మాల్యాద్రి గారిని శరణ్య వారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు. హలో, అదిగో అల్లదిగో శ్రీహరివాసము అన్నట్టుగా అడిగో అల్లడిగో మన యువ శాసనసభ్యులు మాల్యాద్రి గారిని శరణ్య వారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు.
అటువంటి గురువులు ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళ మనోవేదన మనందరం చూసాం. ఇప్పుడు ప్రత్యక్షంగా సోదరుడు చెప్పడం కానీ, అలాగే సోదరుడు ప్రసాదరావు గారు కానీ, అలాగే అనేక మంది టీచర్స్తో మనతో ఉండే సాన్నిధ్యంతో వాళ్ళు పడిన ఈ 5 సంవత్సరాల వేదన మొన్న మే 13 జరిగిన ఎన్నికల్లో మీరు ప్రత్యక్షంగా చూపించారు. ఆ విజయమే ఈరోజు 164 సీట్లు. ఎందుకంటున్నామంటే అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏది చేసినా చెల్లుద్ది, నేను ఏది చెప్పినా వినాలి, ఈ రాష్ట్రం నాది అనే ఆలోచనతో ప్రభుత్వంలో ఉండే పెద్దలు ఆ విధంగా పరిపాలన అందిస్తే దానికి తగిన ఫలితమే మొన్న 3వ తారీఖు ఫలితం. మనందరం కూడా ఒక్కసారి ప్రజలు మనల్ని ఎన్నుకున్న తర్వాత మన గురుతర బాధ్యతలు ఎప్పుడు కూడా ఒక సైడ్ కనిపిస్తూ ఉండాలి. మనం ఏం చేస్తా ఉన్నాం సమాజానికి, సమాజంలో మనం చేసే విధానాలని నచ్చుతున్నారా లేకపోతే దాన్ని తిరస్కరించే పరిస్థితి అనేది తెలుసుకోలేని పక్షంలో అది ఒక నియంత ప్రభుత్వం అవుతుంది. దానిలో భాగంగా మిమ్మల్ని ఆ రోజు 5 సంవత్సరాల్లో అనేక రకాలుగా ఈ ప్రభుత్వం ఇబ్బందులు పెట్టింది, మనందరం కూడా చూశాం. ఈరోజు మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈరోజు విద్యాశాఖ మంత్రిగా తీసుకున్నారంటే 5 సంవత్సరాల తర్వాత ఈ విద్యాశాఖ ఏ విధంగా ఉంటుందో మీరు అందరూ కూడా ఒకసారి చూస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఒక విజనరీ చంద్రబాబు నాయుడు గారు అయితే ఏ విధంగా ఉంటాడో మీకు మేము దగ్గరగా చూసిన వ్యక్తి లోకేష్ బాబు గారు. చెప్పిన మాటకి కట్టుబడి ఈ రోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే మాకు లోకేష్ బాబు గారు మాకు ఇచ్చిన ప్రాధాన్యత. అటువంటి వ్యక్తి ఈ రోజు ఈ రాష్ట్రంలో విద్యాశాఖని అలాగే రేపు సాఫ్ట్వేర్ రంగాన్ని ఏ విధంగా పరిగెత్తిస్తాడో మీరు అందరూ కూడా చూస్తారు. తప్పకుండా ఈ రాష్ట్రంలో చదువుకునే గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే స్టూడెంట్స్ అందరికీ కూడా మీకు రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతా ఉన్నాయని, దానిలో భాగంగా నిన్న మెగా డిఎస్సి సూపర్ 6 అలాగే ఏవైతే చెప్పాడో మేనిఫెస్టోలో నిన్న 16,300 చిల్లర పోస్టులు ఒక్కసారిగా మీ అందరికీ కూడా ఈ వ్యవస్థ మీద తెలుగుదేశం ప్రభుత్వానికి ఎటువంటి అభిప్రాయం ఉందో మీరందరూ కూడా ఒక్కసారి గుర్తు చేసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే సోదరుడు ప్రసాద్ గారు ఇందాక చెప్పాడు, రాము వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని డిస్కషన్ చేశాం. నేను ఒక సామాన్య కుటుంబంలో, ఒక రైతు వారి కుటుంబంలో పుట్టా. ఈరోజు శాసనసభ్యులుగా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను భావించి ఆశీర్వదించారు. తప్పకుండా అదేవిధంగా ఈ 5 సంవత్సరాల్లో నాకుండే పరిచయాలతో తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సోదరులు చెప్పినట్టు ఈ వాటర్ ట్యాప్ కనెక్షన్ రేపు ఉదయాన్నే మున్సిపల్ సిబ్బందితో మాట్లాడతా, తప్పకుండా దాన్ని ఎంత వీలైతే అంత త్వరగా దాన్ని కంప్లీట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ, నా అవసరం ఎప్పుడు వచ్చినా మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని చెప్పి, అలాగే ఎక్కడ దీనికి పార్టీలకు అతీతంగా మీరందరూ కూడా ఈరోజు మీ అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఏవైతే మౌలిక వసతులు కానీ అలాగే స్టూడెంట్స్ విద్యా వ్యవస్థలో ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉంటాయో వాటన్నిటినీ కూడా మనకి విద్యా వ్యవస్థ చాలా ఈజీ. సార్ లోకేష్ బాబు దగ్గర పోవడం కూడా మాకు చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఏవైతే మనకి సీరియస్ ఇష్యూలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా త్వరితగతిన కంప్లీట్ చేయిస్తానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం మీ మధ్య జరుపుకోవడం, ఫస్ట్ శాసనసభ్యుడిగా అయ్యి ఈ కార్యక్రమంలో ఫస్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోకి రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మీరు ఏ విధంగా కోరుకున్నారో ఇంటూరు నాగేశ్వరరావు ఈ విధంగా ఉంటాడని తప్పకుండా దాంట్లో ఒక్క పర్సెంట్ కూడా డివియేషన్లో ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి సోదరులకు అలాగే సిబ్బందికి, పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.